రాష్ట్రంలో మహిళలపై దాడులను నిరసిస్తూ విశాఖ టీడీపీ కార్యాలయం వద్ద తెలుగుదేశం మహిళా నేతలు కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత మాట్లాడుతూ ఈ మూడేళ్లలో మహిళల మీద దాడులు పెరిగాయని, ఇన్ని దాడులు జరుగుతుంటే ఇంటిలో పబ్జీ ఆడుకుంటున్న సీఎంని చూడలేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, విశాఖ దక్షిణ నియోజకవర్గ అధ్యక్షుడు గండి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యమా రౌడీ రాజ్యమా? ప్రజాస్వామ్యమా? ప్రజాస్వామ్యమా? చెప్పండి లేడీస్.
రౌడీ రాజ్యం, రౌడీ రాజ్యమా? రౌడీ రాజ్యం అనండి. ప్రజాస్వామ్యమా రౌడీ రాజ్యమా?
ఆడపిల్లలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలి, అరికట్టాలి. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలి, అరికట్టాలి. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలి, అరికట్టాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
అమ్మా తల్లి, ఆడియో జనరల్ ఆడియో ఉంటుంది.
ఆడపిల్లలకి రక్షణ కల్పించలేని సీఎం, ఆడపిల్లలకి రక్షణ కల్పించలేని సీఎం, ఆడపిల్లలకి రక్షణ కల్పించలేని సీఎం, ఆడపిల్లలకి రక్షణ కల్పించలేని CM, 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 CM.
Telugu Desam party జాతీయ అధ్యక్షులు గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటు పరిధుల్లోని అన్ని చోట్ల కూడా ఈ 3 సంవత్సరాల కాలంలో అనేకమైన అఘాయిత్యాలు ఆడపిల్లల మీద జరగటం, హత్యలు జరగటం, చిన్నారుల మీద లైంగిక వేధింపులు జరగటం అన్నవి జరిగినాయి. వాటన్నిటికీ కూడా నిరసనగా ఈ రోజు అన్ని పార్లమెంట్లోని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొవ్వొత్తుల ర్యాలీ, నిరసన ర్యాలీ మేమందరం కూడా చేపట్టడం జరుగుతుంది. కాకపోతే మాకైనా బుద్ధి ఉండాలి, వాళ్ళకైనా సిగ్గుండాలి. ఎందుకంటే ప్రతి సందర్భంలోని కూడా ఆడపిల్లల్ని హత్య చేసేసారనో, ఆడపిల్లలు గొంతులు కోసేశారనో, ఆడపిల్లలు ఇంట్లోకి వెళ్ళి పొడిచి చంపేస్తున్నారనో మేము గొంతు చించుకొని అరుస్తున్నా కూడా ఎక్కడా కూడా చలనం లేకుండా తాడేపల్లి కొంపలో కూర్చొని పబ్జి ఆడుకునే సీఎం పరిస్థితి చూస్తూ ఉంటే ఆడపిల్లల మానాలు ప్రాణాలు అంటే లెక్కలేని తనంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అఫ్కోర్స్ మేము చాలా సందర్భాల్లో చెప్పాము, తల్లికి చెల్లికి కూడా రక్షణ కల్పించలేని ఒక సీఎం మా ఆడబిడ్డలందరికీ కూడా రక్షణ కల్పిస్తారు అనుకోవడం మా తాలూకా భ్రమ. అందుకనే మొన్న రీసెంట్గా మేము అందరం కూడా ఒక స్లోగన్ కూడా ఇవ్వడం జరిగింది. పోలీస్ వ్యవస్థను మేము నమ్ముతున్నాం, నమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం ఈ రోజు వరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పోలీస్ వ్యవస్థ అయినా అది రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ.
వాళ్ళు కూడా ఈ రోజు వరకు కూడా దాన్ని స్పందించడం మానేసి ఈరోజు ఏదైనా మాట్లాడితే దిశ చట్టం ద్వారా ఇంతమందిని ఉరేసేసామని చెప్పి హోమ్ మినిస్టర్ పక్కనే డీసీపీని పెట్టుకొని మాట్లాడుతున్నా కూడా వాళ్ళు కూడా ఎక్కడ కూడా నోరిప్పని పరిస్థితి. ఈరోజు ఆడపిల్లలకి అన్యాయం జరిగింది అన్న వెంటనే ఏ కోణంలో చూస్తున్నారంటే ఆ ఆడబిడ్డకి ఏమైనా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయా, వివాహేతర సంబంధాలు ఉన్నాయా, లవ్ అఫేర్లు ఉన్నాయా అన్నది ఆలోచిస్తున్నారే కానీ అసలు ఒక మనిషిని మనిషి చంపుకోవడం ఏంటి, ఒక 6 సంవత్సరాల ఆడబిడ్డ మీద కూడా అఘాయిత్యాలు చేస్తుంటే కూడా ఈ కోణంలో కూడా ఆలోచించగలుగుతున్నారంటే నిజంగా సభ్య సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుంది ఒక్కసారి. అంటే ఆడపిల్లల పుట్టుకే ఈరోజు నేరంగా భావించబడిందా? ఇంట్లో ఉంటే బయటికి వెళ్తే రక్షణ లేదు అనుకునే పరిస్థితి నుంచి ఇంట్లో ఉన్నా కూడా రక్షణ కల్పించుకోలేని దుస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉందా? ఈరోజు తల్లిదండ్రులు పక్కన ఉండినా కూడా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, భర్త పక్కన ఉండినా కూడా గ్యాంగ్ రేపులు జరుగుతున్నాయి. మరి ఎంత దారుణమైన పరిస్థితి అంటే రైల్వే స్టేషన్లోని బస్ స్టాపుల్లోని కూడా వాళ్ళ పిల్లలు, చిన్న పిల్లలు ఎదురుగా కూడా గ్యాంగ్ రేపులు జరుగుతున్న సందర్భాలు ఉన్నాయంటే ఎంత నీచాన్ని కొడిగడుతున్నారో ఈ జనాలు అర్థమవుతుంది. అంటే ఎక్కువగా ఏమైనా మాట్లాడితే గాంజా బ్యాచ్. ఎస్, గాంజా ఎవరు ప్రోత్సహిస్తున్నారు ఈరోజు? గాంజా ఒకవైపు, డ్రగ్స్ ఒకవైపు, చీపు లిక్కర్ ఒకవైపు, నాటు సారా ఒకవైపు ఏర్లే పారుతూ ఉంటే ఇలాంటి అఘాయిత్యాలు తప్పించి మరి ఇంకేం చేస్తారు వీళ్ళందరూ కూడా? అంటే ఈరోజు ఇలాంటి వాటి మీద పోరాటం చేయటం మానేసి, ఇలాంటి వాటి మీద ప్రశ్నలు అడగడం మానేసి సీఎం కూడా కూర్చొని చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, ఏబిఎన్ గురించి, TV5 గురించి, లేకపోతే ఈటీవీ గురించి, వీటి గురించి తిట్టడంతోనే సరిపోతుంది తప్పించి ఈ వ్యవస్థ మీద ఎందుకు పట్టు సాధించలేకపోతున్నాడు సీఎం?